ఓ దంపతుల మధ్య ఇలా జరిగింది. భర్త అప్పుడే తన గోల్ఫ్ కిట్ని జాగ్రత్తగా సర్దుకుంటూ, రెడీ అవుతూ, బంతిని తుడుస్తూ తయారవుతున్నాడు. తన గ్లౌస్, టోపీ, బూట్లు అన్నీ. భార్య ఆ కోమలత్వాన్ని గమనించింది తను గోల్ఫ్ సామాన్లని చూసుకుంటున్న తీరులో. ఆమె, జాన్, నీకు నాకన్నా గోల్ఫ్ అంటేనే ఎక్కువ ప్రేమ కదూ అంది. ఒకవేళ అక్కడ ఉన్నది గోల్ఫ్ కిట్ కాకపోతే అతను ఇంకేదో చెప్పేవాడు. కానీ తన గోల్ఫ్ కిట్ గురించి కాని విషయాలు చెప్పాలనుకోలేదు. ఒకవేళ అది కోర్సులో తన భార్యలా అడ్డం తిరిగితే అని. అందుకని తను, మేరీ, ఒప్పుకుంటాను, నాకు నీకన్నా గోల్ఫ్ అంటేనే ఎక్కువ ప్రేమ. కానీ నన్ను నమ్ము, నువ్వంటే ఎక్కువ ప్రేమ టెన్నిస్ కన్నా, ఫుట్బాల్ కన్నా, సాకర్ కన్నా, బాస్కెట్బాల్ కన్నా. కాబట్టి ఆటలు ఆడుతూనే ఉండొచ్చు, అంతు లేకుండా. మీరు మనిషి మనసు శక్తి ఏమిటో అర్థం చేసుకోవాలనుకుంటే అన్నింటికన్నా ముఖ్యమైంది మీలో ఓ నిశ్చితమైన స్థిరత్వం, సమతుల్యం తీసుకురావాలి. మీ మనసు స్థిరమైన పునాదిపై ఉండేలా. అప్పుడది ఓ అద్భుతం. మీరు అసలు ఊహించలేని పనులు అది చేయగలదు.